ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మనల్ని దేవుడు ఒక క్వశ్చన్, ఒక ప్రశ్న వేస్తున్నాడు. అంటే దేవుని ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. ఏమంటే, నేను రోషము గల దేవుడును, సైన్యములకు అధిపతి గల దేవుడును, సర్వసృష్టికి అధిపతి అయిన దేవుడును, రాజ్యములకు రాజులకు రారాజు అయిన దేవుడును, సర్వసృష్టికి కారణభూతుడను, విశ్వాన్ని నా నోటి మాట చేత సృజించిన గొప్ప దేవుడును. నేనే మిమ్మల్ని అడుగుతున్నా, నా నామము నా పేరు పెట్టబడిన జనాంగమా, క్రైస్తవ జనాంగమా, మీకున్న రోషం ఏమైంది? మీకున్న నిరీక్షణ ఏమైంది? మీకున్న ఆ పట్టుదల ఏమైంది? దేవుని ప్రజలారా గుర్తుపెట్టుకోండి, యెహోవా దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధ మన దేవుడు మనల్ని క్వశ్చన్ వేస్తున్నాడు. మీ రోషం ఏమైంది? మీ భక్తి ఏమైంది? మీ పరిశుద్ధత ఏమైంది? మీ పవిత్రత ఏమైంది? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఇవే క్వశ్చన్ చేస్తాడు. ఈ సమాజంలో, ఈ లోకంలో బ్రతుకుతున్న మనము దేవుని కొరకు రోషం కలిగి జీవించమని ఆయన ఒకే ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏ విషయంలో మనం తప్పిపోకూడదు, ఏ విషయంలో మన పరిశుద్ధతను వదులుకోకూడదు. లోకంలో జీవిస్తున్నాం కానీ లోకంలో కలిసిపోకూడదు. ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన ఒకటే మాట అంటున్నాడు, మీ రోషం ఏమైంది? మీ రోషం ఏమైంది?